మీరు కూడా ఆ భయం చిన్నది.
నాకు చాలామంది అడుగుతుంటారు చాలామంది అడుగుతుంటారు మీరు అడిగినట్టు సక్సెస్ని ఫెయిల్యూర్ని ఎలా తీసుకుంటారని. నేను ఆశీష్ కూడా అదే విషయం చెప్దాం అనుకున్నా. ఆశీష్ కూడా రిలేటెడ్ అయ్యే మ్యాటర్ కాబట్టి చెప్తున్నాను.
యా,
మనం ఏం పని చేద్దాం అనుకున్నాం లైఫ్లో, ఆ పని చేయడమే సక్సెస్. నేను సినిమాలు డైరెక్ట్ చేద్దాం రాద్దాం అనుకుని వచ్చాను, అదే పని చేస్తున్నా. ఒక సినిమా తీయడమే నేను సక్సెస్ఫుల్ కెరీర్ నడుపుతున్నట్టు. ఆ సినిమా మీకు కూడా నచ్చింది అనుకోండి, అది బోనస్.
బోనస్.
నేను చాలాసార్లు చెప్పే విషయం. సో నువ్వు ఈ సినిమా ఎంత ఆడుతుంది, నా రేంజ్ ఎంత పెరుగుతుంది, దీని తర్వాత నేను ఎంత రెమ్యూనరేషన్ తీసుకోవచ్చు, నేను వెళ్తే ఎంతమంది నాతో సెల్ఫీ దిగుతున్నారు, ఇది ఈ అటెన్షన్ వదిలేసి you love camera. నీకు నీకు యాక్టింగ్ ఉండాలి. పొద్దున్న లేస్తే నేను యాక్టింగ్ ఇష్టపడాలి. నువ్వు పొద్దున్న లేస్తే రాసుకోవడము, సినిమా షూటింగ్ చేయడము చేస్తాను కదా. As long as you love your work, that is always successful. నీ సక్సెస్ ఒక పది మందికి నచ్చచ్చు, నెక్స్ట్ టైం కొన్ని కోట్ల మందికి నచ్చచ్చు. కోట్ల మందికి నచ్చినప్పుడు బోనస్. సో జనాలకి ఏదైనా నచ్చిందంటే దాన్ని బోనస్కి తీసుకోవాలి తప్ప అదే సక్సెస్ అనుకొని ఒకవేళ సినిమా అయినా సరిగ్గా నడవకపోతే అది డిప్రెస్, అది అసలు నాకు నర్వస్నెస్ అనేది ఉండదండి.
రైట్,
అంటే చాలామంది చెప్తుంటారు అలా నర్వస్నెస్ ఉంటే షాక్ తర్వాత నీకు ఎంత దూరం వచ్చేవాడు.
ఖచ్చితంగా. అంటే జర్నీ కంటిన్యూ చేయాలంటే మేబీ ఇన్నేళ్ళైనా, ఇన్నాళ్ళు మీ జర్నీ స్టార్ట్ అయింది, ఎప్పుడో స్టార్ట్ అయింది, బట్ ఇప్పటికీ అది స్టిల్ లైక్ హరిశంకర్ అంటే అందరికీ తెలుసు. సో అది ఇంత కంటిన్యూ చేయడానికి రీజన్ ఇదే అంటారా, మీరు పట్టించుకోకపోవడం?
We love we love films అండి, అంతే.
Okay,
It's your always love film chooses you. నేను చాలాసార్లు చెప్తా, నేను నేను ఇప్పుడు కావాలంటే బాహుబలి తీయాలంటే తీయలేము.
right
బాహుబలి సినిమా నన్ను చూస్ చేసుకోవాలి. నా నా లైఫ్లో నాకు చాలాసార్లు జరిగిన ఎక్స్పీరియన్స్ ఇది. ఇప్పుడు అతను కూడా ఏదో సినిమా అనుకుని ప్లాన్ చేసుకుని టక్కుని ఈ సినిమాకి వచ్చాడు. సినిమా will choose you అండి. సినిమా పట్ల మీకు త్రికరణ శుద్ధిగా ఒక ప్రేమ, ఒక గౌరవం ఉంటే సినిమా ఇండస్ట్రీ మీరు ఏ మారుమూలలో ఉన్నా ఎక్కడున్నా ఇట్లా లాగి తీసుకొచ్చి పుల్ చేసి ఇండస్ట్రీలో కూర్చోబెడుతుంది. అది నేను నమ్ముతాను బాగా.
right
And my belief is respect the auditorium. Auditorium అంటే మనం ఒక రెండు వందల యాభై మంది సీటింగ్ కూర్చొని చూసే ప్రేక్షకులకి మనం ఒక రెండున్నర గంట సినిమా ఇస్తున్నప్పుడు just we can keep it some ఒక ఒకటి మైండ్లో పెట్టుకొని మనం సినిమా తీసేటప్పుడు it's like that balance ఉంటుందేమో అని నేను ఫీల్ అవుతాను.
correct
టిప్స్ అని కాదు కానీ కరెక్ట్ అని చెప్పింది. అంటే ఆడియన్స్కి ఇది సరిపోద్దులే, ఆడియన్స్కి పెద్దగా మనంత తెలివి ఉండదు అనుకోవడం అంత మూర్ఖత్వం కూడా ఉండదు.
అని అది take it for granted. Correct correct.
true
ఇంకొద్దిగా డీటెయిల్గా
I always wanted say audience are far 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 genius, far far super intellectual than us.
you should respect them. Yes,
That's what I believe. ఎందుకంటే మనం మన దృష్టి అంతా ఎప్పుడు సినిమాల మీద ఉంటుంది. వాళ్ళకి వంద రకాల అవేర్నెస్ ఉంటుంది ఆడియన్స్కి. సో నా దృష్టిలో ఎప్పుడు audience intelligent basic.
right,
more than us. వాళ్ళే కరెక్ట్ జడ్జిమెంట్ ఇస్తారు. అందుకే irrespective of any critics, any reviews compare చేసుకున్నా కూడా ఆడియన్స్ చేతిలో ఉన్న సక్సెస్ అయ్యే సినిమా సక్సెస్ రేట్ ఎక్కువ.
అంతే కదా,
That's any day audience are the first intelligent person.
definitely అంతే కదా,
వాళ్ళు సినిమాని చూసి జడ్జ్ చేసి రిజల్ట్ ఇచ్చేది వాళ్ళు కాబట్టి.
హరీష్ అన్న, మా ట్రైలర్ చూసాక మీకు ఏమనిపించింది?
అంతే కదా.
Love Me If You Dare first thought, me first thought?
నేను ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యా, ఏంటిది అసలు, ఏ జానర్ ఇది, it's a love story or it's a horror, అసలు ఏం చూపించబోతున్నారు. But I felt it's very interesting.
సో మేము ఏదైతే కొత్తదనం చూపిద్దాం అనుకున్నామో మీకు అది ట్రైలర్ త్రూ మీకు అనిపించింది.
యా, అదే చెప్తున్నాను కదా, వెరీ ఇంట్రెస్టింగ్ అనిపించింది.
నాకు రాజన్న ముందే చూపించారు, రిలీజ్ అవ్వకుండా చూపించారు ఆఫీస్లో. ఆఫీస్లో ఫస్ట్ టైం రాజు గారు కంటెంట్ గట్టిగా పట్టుకున్నారు. ఏదో ఆశీష్కి ఎలివేషన్ షాట్లు, ఆశీష్ బిల్డప్ షాట్లు, ఒకడు వస్తున్నాడు వాడు కొడుతున్నాడు అని ఆశీష్ గురించి ఎవడో వేరే క్యారెక్టర్లు ఎలివేషన్ ఇస్తుంటే ఇంటర్కట్లో హీరో షాట్లు వేసి అట్లా కాకుండా ఒక బలమైన కథలో ఆశీష్ని పెడుతున్నాడు అనిపించింది.
Pawan Kalyan సార్తో మీది, రవితేజ సార్తో మీది, రెండిట్లో మీకు ఏది ఎక్కువ ఇష్టం?
అసలు నాకు ఇష్టం కానీ ఏ నాకు ఇష్టం కానీ ఏ సినిమా చేయను నేను.
ట్రూత్ కావాలి అంటే ఇష్టం అంటే లైక్ ఒక థింగ్ ఉంటుంది కదన్న, మనం ఇప్పుడు ఇది కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, ఇది మీరు ఇది చేసేటప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు, అది చేసేటప్పుడు. కానీ మీకు మీరు పడుకున్నప్పుడు కూడా మీరు మీకు స్ట్రైక్ అయ్యే ప్రాజెక్ట్ ఏంటి రెండు?
పడుకున్నప్పుడు స్ట్రైక్ దాన్ని కొంచెం మార్చి చెప్తాను నేను. పడుకున్నప్పుడు కూడా ఉలిక్కి పడతా నిద్రలేచే project Ustaad Bhagat Singh.
Kalyan గారు ఎప్పుడు
Okay, that's daring.
ఎందుకంటే అది డెఫినెట్లీ
డేట్స్ ఇస్తారు?
ఇంక ఎందుకంటే లేదు, అది క్వశ్చన్ చేసి ఆన్సర్ ఇచ్చిన అయిపోయింది అంతే.
వెరీ నైస్.
అన్న మీరు
Actually Ashish అడగాలనుకుంది ఏంటంటే, ఒకవేళ ఇద్దరితో సేమ్ టైంలో ఇందాక మీరు అడిగారు కదా క్వశ్చన్, సేమ్ అలానే చేస్తుంటే ఫస్ట్ షెడ్యూల్ ఎవరితో చేస్తారని అడిగాను అనుకున్నాను.
సేమ్ టైమే చేస్తున్నా కదా, చేసాం కదా ఫస్ట్ షెడ్యూల్ కళ్యాణ్ గారితో చేసాం, తర్వాత ఇక్కడ సినిమా ఫినిష్ రవితేజ్ గారితో చేసాం.
ఆహా.
Love Me If You Dare May twenty fifth వస్తుంది. And thank you so much Harish అన్న, అనిల్ అన్న, మీ బిజీ స్కెడ్యూల్స్ నుంచి మా లవ్ మీ if you డేర్కి time ఇచ్చినందుకు. మీలాగే ఆడియన్స్ కూడా ట్వంటీ ఫిఫ్త్ రోజు మాకు టైం ఇచ్చి మా సినిమాని చూసి వాళ్ళ ఒపీనియన్స్ చెప్తారని కోరుకుంటూ thank you, thank you so much. Watch Love Me If You Dare on May twenty fifth, only if you dare.